దేవుడా, మా అమ్మకి ఆరోగ్యం బాగవ్వాలి. చూద్దాం రంజిత్ ఫైల్.
హలో, రంజితా మాట్లాడేది?
అవును, ఎవరు మీరు?
మీరు కానిస్టేబుల్కి సెలెక్ట్ అయ్యారు.
రేనగల్లు అనే ఒక ఊరిలో యూత్ విలన్స్ తయారవుతున్నారు.
రేయ్, ఈరోజు నేను ఏం చేయాలని చెప్తా. హలో, చెప్పన్నా.
తమ్ముడు, నన్ను ఇక్కడ కొడుతున్నారు తమ్ముడు, నీ సాయం కావాలి నాకు.
ఎవడన్నా వాడు కొట్టింది?
యాదవ్.
రేయ్, ఈ యాదవ్నే కొట్టావు.
నేను లొకేషన్ త్వరగా వచ్చేయ్.
ఆ లొకేషన్ పెట్టు. వస్తున్నాం, అందరూ వస్తున్నాం, పదండ్రా.
నేనే ఈ ఊర్లో పెద్ద గుండానే, ఈ అబ్బా నన్నే కొడతావా?
రేణుగల్లో మెయిన్ విలన్ని చంపేసి ఒక యూత్ దండయాత్ర చేస్తుంటే ఆ దండయాత్ర ఆపడానికి వచ్చిన కానిస్టేబుల్ పేరే రంజిత్.
ముందుకొచ్చి చంపేస్తాం, ముందుకు రావద్దు, రావద్దు.
జనాలకి ధైర్యం నింపడం కోసం సీక్రెట్గా ఎన్కౌంటర్ చేస్తున్నాడు. జనాలకి అర్థమయ్యేటట్టు పోలీస్ పవర్ ఏంటో, ఒక పోలీస్ కానిస్టేబుల్ డ్యూటీ చేస్తే ఎలా ఉంటుందో కానిస్టేబుల్ని హీరోగా మార్చినారు జనాలు. అప్పుడే ఆ కానిస్టేబుల్కి విలన్స్కి ఒక వార్ డిసైడ్ అయింది. ఊచకోత అంటే ఏంటో చూపించాడు రంజిత్.
ఒక్కడిని కూడా వదలకూడదు. ఆ యూత్కి భయం అంటే ఏంటో తెలియాలి. చూపిస్తా, నేనేంటో చూపిస్తా.
అప్పుడే రంజిత్ని ట్రాన్స్ఫర్ చేశారు.